హాయ్ అండి, welcome to crazy kitchen. ఈరోజు మీకు జొన్న గట్క ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది తెలంగాణ వంటకము. జొన్నలతో తయారు చేస్తాం కాబట్టి ఇది ఎంతో హెల్దీ రెసిపీ. ఈ జొన్న గట్కని తినడం వల్ల షుగర్ కంట్రోల్ కూడా అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి డైట్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ జొన్న గట్కని ఎలా తయారు చేయాలో చూద్దాం. జొన్నలని చెక్కి దగ్గర ఇలా రవ్వలాగా పట్టండి అంటే ఇలా మనకి జొన్నలని రవ్వలాగా పట్టిస్తారు. దానిని జల్లి పట్టుకొని రవ్వ పిండిని వేరు వేరు చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న రవ్వని తీసుకోవాలి. ఈ జొన్న రవ్వని ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు. కానీ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, షుగర్ వాళ్ళకి ఆయిల్ అనేది యూజ్ చేయొద్దు. కాబట్టి ఇలా జొన్న గట్క చేసుకొని తినొచ్చు. ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు జొన్న రవ్వని తీసుకున్నాను. దీనిని 2-3 సార్లు బాగా కడుక్కొని ఏ గ్లాస్ తోటి అయితే మనం రవ్వను తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల్లో అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇలా జొన్న రవ్వ నానడం వల్ల మనకి తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో 4 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు జొన్న రవ్వకి 4 గ్లాసుల వాటర్ పోసేసుకోవాలి. ఈ వాటర్ అనేది ఎసరు రానివ్వాలి. ఎసరు అనేది వచ్చిందండి. ఇప్పుడు నానబెట్టుకున్న జొన్న రవ్వని వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒకసారి కలుపుకోవాలి. గటకకి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాలు అయిందండి, గటక అనేది దగ్గర పడింది. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయిందండి, చూడండి మనకి దగ్గర పడింది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాలు అయిందండి, మూత తెరిచి చూద్దాం. గట్క అనేది బాగా ఉడికింది, దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ గట్క అనేది కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది.
ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ జొన్న గట్క అనేది సాంబార్లోకైనా, రోటి పచ్చళ్ళలోకైనా, కూరల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.